కనిపించేది కరెక్ట్ ఉంటుంది.
भारत माता की जय! भारत माता की जय!
నాయకత్వం బద్దం మహిపాల్ రెడ్డి అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
దినోత్సవాన్ని రెగ్యులర్ గా మనం ఎలాగైతే జరుపుకుంటామో విమోచన దినోత్సవాన్ని కూడా అదే స్థాయిలో జరపాలనేది బీజేపీ యొక్క ఆలోచన.
ప్రతి డివిజన్లో ఈ కార్యక్రమం డివిజన్ అధ్యక్ష ద్వారా అది మనం చేస్తున్నాం. ఇంటింటికి అక్కడ ఉన్న బూత్ వైజ్ కూడా మనం తెలంగాణ
జెండా ఆవిష్కరణ.
ఆవిష్కారం తెలంగాణ దినోత్సవం.
ఈ స్వాతంత్ర దినోత్సవం మాదిరిగానే జరగాలి ఈ కార్యక్రమం. అదే భారతీయ జనతా పార్టీ కూడా కోరుకుంటుంది.
के मुख्य अतिथि श्री महिपाल रेड्डी जी और डिवीजन अध्यक्ष, मेरे सारे भारतीय जनता पार्टी के सभी भाइयों, 17 सितंबर भारतीय जनता पार्टी के साथ साथ तेलंगाना के लिए गर्व की बात है, क्योंकि भारतीय जनता पार्टी कई प्रपोजल के तरफ से हमारे को तेलंगाना आया बोल के मैं बता रहा हूं। ये आज जो तेलंगाना में हम खुशी मना रहे हैं, अगर वो टाइम पे अगर भारतीय जनता पार्टी सपोर्ट नहीं करती तो तेलंगाना आना बहुत ही मुश्किल था। इसलिए बिना किसी कंडीशन के तेलंगाना के वास्ते भारतीय जनता पार्टी सुषमा स्वराज है ना, इसके लिए बहुत बड़ा किरदार है। आज हमारे को तेलंगाना मिला। ऐसे ही हम हर 17 सितंबर के लिए हर साल हमारा आदेश आया है कि हर साल हम तेलंगाना दिवस मनाएंगे, तेलंगाना में एक खुशियों का आगाज करेंगे और रजाकारों के राज से है ना मुक्ति दिलाएंगे तेलंगाना को बोलकर ये हमारा भारतीय जनता पार्टी का एजेंडा है। और आने वाले टाइम में तेलंगाना में भारतीय जनता पार्टी का तेलंगाना में सरकार बनेगी तो और एक बहुत अच्छी धूमधाम से है ना इसको मनाने का हमारा उद्देश्य है। और तेलंगाना के सभी भाइयों को तेलंगाना दिवस पे गर्व से अपने अपने घर पे तेलंगाना दिवस मनाना बोल के मैं सभी से प्रार्थना करते हुए समय दिया। धन्यवाद। जय तेलंगाना।
భారతీయ జనతా పార్టీ కార్వాన్ నియోజకవర్గానికి సంబంధించిన విలేకరుల సమావేశానికి నాతో పాటు సమావేశంలో ఉపస్థితులైనటువంటి పార్లమెంట్ కన్వీనర్ శ్రీ ఇంద్రసేనారెడ్డి గారు, అలాగే కార్వాన్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి పార్టీ తరఫున పోటీ చేసిన శ్రీ అమర్ సింగ్ గారు, అలాగే డివిజన్ అధ్యక్షులు, అలాగే నియోజకవర్గ ఇతర నాయకులు, యువమోర్చా పదాధికారులు, అలాగే సమావేశ మందిరంలో ఉన్నటువంటి పత్రికా విలేకరుల సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ భారతదేశ స్వాతంత్ర్యం 1947 ఆగస్టు 15వ తేదీన యావత్ భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ మన తెలంగాణలో మాత్రం నిజాం నిరంకుశత్వమైనటువంటి పరిపాలన కొనసాగుతూ వచ్చింది. దాదాపు 13 నెలల తర్వాత మనకు స్వాతంత్రం విమోచన రూపంలో రావడం జరిగింది. దీనికి గల కారణాలన్నింటినీ కూడా చరిత్రలో ఉన్నటువంటి నిజానిజాలను కూడా తెలియజేసేటటువంటి ప్రక్రియను గతంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కూడా ముందుకు తీసుకొచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లి చరిత్రలో ఉన్నటువంటి నిజ స్వరూపాన్ని ఏదైతే కుహనా లౌకిక వాదంతో ఏదైతే చెప్పుకొని సెక్యులర్ అని చెప్పుకుంటున్నటువంటి పొలిటికల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో, కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ గతంలో పరిపాలించినటువంటి ఏ ప్రభుత్వం కూడా చైతన్యపరిచేటటువంటి దిశగా ఏ కార్యక్రమాన్ని కూడా తీసుకోలేకపోయింది. కానీ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం యొక్క గెజిట్ నోటిఫికేషన్ ద్వారా అధికారికమైనటువంటి విమోచన దినోత్సవ ప్రక్రియను ముందుకు తీసుకురావడం జరిగింది. అప్పుడున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏ రకమైనటువంటి వీరోచితమైనటువంటి ఆలోచన విధానాలను ఇంప్లిమెంట్ చేయడం వల్ల మనకు ఆ రోజు ఉన్నటువంటి నిజ నిరంకుశత్వమైనటువంటి పరిపాలనను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎంతగా అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల నష్టపరిచారు, అలాగే ఎంతమంది అసూలు బాసారు, యువకులు ఎంతమంది బలిదానం చేయడం జరిగిందో మన చరిత్ర చెప్తున్నటువంటి నిజం. దీన్ని కూడా ఎక్కడ కూడా చరిత్రను ప్రజలకు తెలియపరిచి వాళ్ళని చైతన్యపరిచే దిశగా ఎటువంటి కార్యక్రమాలు కూడా తీసుకోలేదు. భారతీయ జనతా పార్టీ మాత్రమే తెలంగాణ ఆవిర్భావం తర్వాత కూడా ఈ రకమైనటువంటి అవమానకరమైనటువంటి ధోరణిని వ్యతిరేకించడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి తప్పును పునరావృతం కాకుండా తనదైన శైలిలో భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ముందుకు తీసుకెళ్లడం జరిగింది. మనం ఒక రకంగా ఆలోచించాల్సినటువంటి విషయం, ఈరోజు మన విమోచన దినోత్సవాన్ని నిలుపుకోవడానికి కానీ జరుపుకోవడానికి కానీ చరిత్రను చెప్పుకోవడానికి కానీ ఎందుకు సిగ్గుపడుతున్నారు? ఇప్పుడున్నటువంటి పరిపాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కోనా లౌకికవాదులు, సెక్యులర్ వాదులను చెప్పుకుంటూ అదే రకమైనటువంటి మజ్లిస్ యొక్క మోచేతి నీళ్లు తాగుతున్నటువంటి వ్యక్తులు ఈ రోజు వాళ్ళ యొక్క కనుసన్నల్లోనే ఈ యొక్క అనాలోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకొని మారు పేర్లు పెట్టుకొని విలీనం అంటారు, లేకపోతే అదో రకమైనటువంటి కార్యక్రమం అంటారు. కానీ ఏ రకమైనటువంటి చరిత్రను చెప్పేటటువంటి సాహసం ఎందుకు చేయట్లేదు? నిజాన్ని నిజంగా చెప్పేటటువంటి అభిప్రాయాన్ని ప్రజలకు చెప్పేటటువంటి స్థితిలో లేనప్పుడు పరిపాలనలో చేసేటటువంటి అధికారం ఈ రాజకీయ నాయకులు లేదని భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఒక చైతన్యవంతమైనటువంటి ప్రజలను, చైతన్యవంతమైనటువంటి రాజరికమైనటువంటి పరిపాలనను వ్యతిరేకించినటువంటి ఏదైతే త్యాగ ఫలితం ఉందో దాన్ని చరిత్రలో అందరికీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే సంవత్సరాలలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇదే ఇక్కడే ఉన్నటువంటి గోల్కొండ కిల్లా మీద భారతదేశం యొక్క మువ్వన్నెల జెండాను ఈ విమోచన దినోత్సవం రోజు కూడా రెపరెపలాడిస్తుంది. ఆ రకమైనటువంటి భావోద్వేగమైనటువంటి సన్నివేశాలన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా చూస్తారని భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. ఈ రకమైనటువంటి కార్యక్రమంలో ప్రతిసారి కూడా ప్రతి విమోచన దినోత్సవానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అమిత్ షా గారి తోడుకొని ప్రతి ఒక్కరు కూడా కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. రేపు కూడా పెరేడ్ గ్రౌండ్ లో మన భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఈ కార్యక్రమాన్ని, ఇక్కడ ఉన్నటువంటి విమోచన దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఇక్కడ అధికారికంగా రావడం జరుగుతుంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఇప్పటికే తన యొక్క ప్రతి నియోజకవర్గంలో ప్రతి దగ్గర కూడా జెండా వందనం చేసి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమానికి రావడానికి అన్ని ఏర్పాట్లు జరగడం జరిగింది. ప్రజలు కూడా చాలా పెద్ద ఎత్తులో ఈ కార్యక్రమానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి చరిత్రలో మనకు అసువులు బాసినటువంటి త్యాగుల యొక్క ఫలితాలను మననం చేసుకుంటూ వాళ్ళందరినీ గౌరవిస్తూ మనం ఉన్నటువంటి రానున్న రోజుల్లో ఖచ్చితంగా విమోచన దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వ అధికారిక దినంగా ప్రకటించే వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉండి ఈ పోరాటాన్ని ముందుకు సాగిస్తుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి రేపు జరగబోయేటటువంటి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి యొక్క కార్యక్రమానికి నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి పెరేడ్ గ్రౌండ్ లో ఉన్నటువంటి మన యొక్క త్యాగధనుల యొక్క ఎగ్జిబిషన్ సెంటర్ ని కూడా ప్రారంభించడం జరుగుతుంది రాజ్నాథ్ గారు. దాన్ని కూడా చూసి చరిత్రలో జరిగినటువంటి మన అవమానకరమైనటువంటి ఘటనలను మనం పునరావృతం కాకుండా వాటిని మననం చేసుకుని చైతన్యపరిచే దిశగా ఒక చైతన్యవంతమైనటువంటి సొసైటీని క్రియేట్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.